Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో పంచామృతం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మన లాంగ్ వీడియోలో పంచామృతం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, పాలైతే ఒక ఒక గిన్నె తీసుకొని ఇలా పెట్టుకోవాలి. మీరు కా కాంచుకుంటానంటే కాంచుకోవచ్చు, లేదంటే పచ్చి పాలే తీసుకోవచ్చు, ఓకేనా? కాంచుకుంటే చల్లారేంత వరకు అలాగే పెట్టుకోవాలి, ఓకేనా?
ఇప్పుడు తయారు చేసే విధానం, కావలసిన పదార్థాలు చూడండి. అరటికాయ ముక్కలు, అరటికాయ ఇలా చిన్నగా కోసుకోవాలి. మ్యాంగో ఇలా చిన్నగా కోసుకోవాలి మాగిండి తీసుకుని. అలాగే దాలింబ విత్తనాలు,
మనకి ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు.
ఏ పురుషులు,
ప్రస్తుతానికి మాకు ఉండేటివి మేము వేస్తున్నాం, ఓకే.
అలాగే చక్కెర ఒక గ్లాసు, నెయ్యి మనం తగినంత వేసుకోవాలి.
ఒక గ్లాసు. మెయిన్ పాయింట్ మీకు చెప్పడం మర్చిపోయాను, పెరుగు అయితే కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం.
మేమైతే కాంచుకొని పాలు చల్లారి చేసుకున్నాము. మీరు ప
దేవునికైతే అలాగే పచ్చి పాలు పెట్టాలి.
మనం తినడానికైతే కాంచిన పాలైతే సరిపోతుంది.
ఇప్పుడు పెరుగు దీంట్లోకి వేసుకున్నాము. ప్యాకెట్ అంతా వేయను, అర్ధం వేస్తాను, కొంచెం వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అరటికాయ ముక్క, అరటికాయ వేసుకోవాలి, చిన్న తరుక్కోండి. అలాగే మ్యాంగో వేసుకోవాలి.
మామిడికాయ ముక్కలు
మామిడికాయ ముక్కలు చిన్నగా కోసుకొని ఇలాగ వేసుకోవాలి. అలాగే దాలింబ విత్తనాలు, ఇవన్నీ ఏం లేండి, కొన్ని వేస్తాను, ఎక్కువ ఉన్నాయి కదా, పెద్దకాయ వలిసినాను. అలాగే చక్కెర ఒక గ్లాసు వేసుకున్నాక కలుపుకోవాలి బాగా. ఇలా బాగా కలపాలి. నెయ్యి వేసుకోవాలి. వేస్తానండి చక్కెర కరిగినాక
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టండి, ఎందుకంటే చక్కెర అనేది పూర్తిగా కరిగిపోవాలి.
కరిగిపోవాలి. ఇప్పుడైతే నెయ్యి వేసుకున్నాము ఒక స్పూను.
ఒక స్పూను నెయ్యి.
చూడండి, ఇలా నెయ్యి వేసుకున్నాక మనం కలుపుకోవాలి బాగా
బాగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
కలుపుకోవాలి. మీ ఇంట్లో ఎంత జనానికి ఇష్టం ఇలా పంచామృతం? మా ఇంట్లో అందరికీ ఇష్టం చాలా. ఏడన్నా గుళ్ళో చేస్తే కొంచెం ఇస్తే ఇంకా కొంచెం ఇస్తే బాగుంటుంది అని అనుకుంటాం మేము. ఈరోజు మా ఇంట్లో చేశాను. పిల్లలు ఏమాత్రం తింటారో చూద్దాం.
నా మాకైతే చాలా ఇష్టం. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తింటే దేవునికి పెట్టేసినాక చల్ల చల్లగా బాగా ఉంటుంది. ఇలా మీరు ట్రై చేయండి. మ్యాంగో ఇప్పుడు మ్యాంగో కాలం కాబట్టి అందుకని నేను మ్యాంగో వేసిన. నా దగ్గర ఉండేటివి మ్యాంగో, అరటికాయ, దాలిమ్మకాయలు వేసాను. ఇలా వేసుకుని ఇంకా చక్కెర కరిగేంత వరకు మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
మనమైతే దేవుడి కోసం పంచామృతం ప్రిపేర్ చేయాలనుకుంటే పచ్చి పాలే వాడండి ఫ్రెండ్స్, కాగబెట్టుకోకూడదు. ఎందుకంటే కాంచిన పాలైతే దేవుడికి బాగోదు.
ఎక్కదు.
అందుకని అన్ని పచ్చివే వాడతారు దేవుడికి ప్రసాదం చేయాలంటే. అందుకని పచ్చి పాలతోనే చేసుకోండి. మనం తినడానికి చేసుకోవడానికైతే పాలు కాంచుకొని చల్లార్చుకొని డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకొని చేసుకోండి, ఓకేనా?
పాలు కాంచుకొని చల్లార్చుకొని ఇంకా.
Thank you for watching. చూడండి, మన పంచామృతం అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends, see you. Please like and subscribe.